అందరికీ శ్రీ క్రోధి నామ సంవత్సర ఆషాఢపు బోనాల జాతర శుభాకాంక్షలు. మన లస్కర్ బోనాలు మొదటిగా మనము గోల్కొండలో ఎక్కించిన తర్వాత అమ్మవారికి మరు వారం అంటే రెండో వారము మన లస్కర్ బోనాలు సికింద్రాబాద్ మహంకాళి ఉజ్జయిని మహంకాళమ్మ గుడిలో బోనాలు ఉంటాయి. అమ్మవారు బోనాలు చాలా రంగరంగ వైభవంగా ఎక్కడెక్కడ ఇండ్లకించి బోనాలు ఎంతో అందంగా తీసుకొచ్చి వాళ్ళ మొక్కులు అమ్మవారికి అన్ని విధాలుగా సమర్పిస్తారు బోనాల పండుగ రోజున. పచ్చి కుండల్లో పసుపు బొట్లతో నిండుగా పసుపును రుద్ది కుంకుమ బొట్లు, గంధం బొట్లు పెట్టి ఎంతో అందంగా అమ్మవారి కుండను అలంకరించి బోనం లోపట మన పసుపు అన్నముతో, పచ్చ అన్నముతో బోనంపై ఇంకొక బోనం పెట్టి అందంగా తీర్చిదిద్ది బెల్లం పాకము, బెల్లం అన్నము, దీపము, ధూపము, వేప కొమ్మలను అలంకరించి ధూప దీప నైవేద్యాలని అమ్మవారి స్వరూపంగా అమ్మవారి బోనాన్ని అమ్మవారి టెంపుల్లో, మాంకాలమ్మ టెంపుల్లో పోయి మొక్కులు అందరూ ప్రతి సంవత్సరము ఆషాఢం రోజున అమ్మవారికి భక్తులు కొత్త బట్టలతో, శ్రద్ధతో, శుద్ధితో వెళ్ళి సమర్పిస్తారు. ఆ రోజు బోనాలు మొత్తము ఎక్కిన తర్వాత బోనాలు, పండ్లు, వడిబియ్యాలు అమ్మవారికి అన్నీ సమర్పించిన తర్వాత, తర్వాత రోజున అమ్మవారిది రంగం ఉంటుంది. రంగం అంటే అమ్మవారిని ఒక అమ్మ పైన అమ్మవారు పూనుతుంది, పూనకము అంటారు. అంటే రంగం అంటే పూనకం అంటే స్వయంగా ఇది ఏటేటా కొన్ని సంవత్సరాల నుంచి జరుగుతుంది. మన హైదరాబాద్లో ఉజ్జయిని మహంకాళిని ఎప్పుడైతే నిలబెట్టినామో అప్పటి నుంచి అమ్మవారికి ఒక అమ్మకు పూనకం వచ్చి అమ్మవారి మాటల్లో ఆ అమ్మ తెలుపుతుంది మనకు. మనకి ఇక్కడ ఇంతకుముందు మన సికింద్రాబాద్లో కలరా, లేని రోగాలు, మనుషులు చనిపోవడాలు, వాంతులు, విషజ్వరాలు ఇట్లా వచ్చి ఊరు కొట్టుకుపోయి వర్షాలు వచ్చి కరువు కాటకాలు వచ్చి ఎంతో బాధపడినప్పుడు ఉజ్జయినిలో ఒక సిపాయి వెళ్ళినప్పుడు సికింద్రాబాద్ నుంచి వెళ్ళిండంట. ఉజ్జయినిలో మహంకాళి ఉంటుంది కదా, శక్తి రూపిణి అమ్మవారు ఉజ్జయినిలో ఉంటుంది. అక్కడ వెళ్ళినప్పుడు ఆ సిపాయి మా సికింద్రాబాద్లో చాలా, హైదరాబాద్ సికింద్రాబాద్లో చాలా ఇట్లా బాధలు అవుతున్నాయి అమ్మ అని మొక్కి ఆ అమ్మవారిని తీసుకొచ్చి ఇక్కడ పెట్టినప్పటి నుంచి ఆ అమ్మవారు మన సికింద్రాబాద్ని చల్లగా, భాగ్యంగా, సౌభాగ్య నగరంగా అందరూ పిల్ల పాపలతోని ఆరోగ్యాలు ఇచ్చుకుంటూ ఇప్పటి వరకు మనం ప్రశాంతంగా అన్ని విధాల అమ్మవారికి బోనాలు ఎక్కిస్తూ ఉంటాం. మన సికింద్రాబాద్ ఏరియాలో ఆ ప్లేస్ చిన్నదైనా కానీ ఎంతో లక్షల మంది జనాలు దర్శనం చేసుకునే అంత వీలవుతుంది. అమ్మ ముట్టుకుంటే మురిసిపోయే తల్లి, పట్టుకుంటే పగడం ఇచ్చే తల్లి, అంత అందమైన తల్లి, మన కోరికలు నెరవేర్చే ఉజ్జయిని మహంకాళి అమ్మ, ఆ పార్వతమ్మ స్వరూపము. అలాంటి అమ్మ రంగంలో మనకు ప్రతి సంవత్సరము ఏమవుతుంది, సంవత్సరం మొత్తంలో ఎట్లుండాలి ఏంది అనేది మనకు చెప్తుంది. అమ్మవారి పూర్ణకంలో అమ్మవారి మాటల్లో విందాం.
మునిమానవులైనటువంటి వాళ్ళందరూ ఆ దానికి సమర్పించినటువంటి ఒక పత్రాన్ని సేకరించి జగద్గురువుల నుంచి ఆమోదాన్ని తీసుకున్నారు. కేవలం మీ యొక్క ఆజ్ఞ మాకు తక్కువైంది తల్లి, బలాన్ని ఇచ్చి దాన్ని పరిపూర్ణం చేసుకొని మేము తృప్తిపడి మీ
నా పేద గ్రామానికి ఏమి విచారం?
అమ్మ జగన్మాత లష్కర్కు వచ్చి అందరినీ ఆదరిస్తున్నట్టు
మన లస్కర్ బోనాల ఉజ్జయిని మహంకాళి సికింద్రాబాద్లో 250 ఏళ్ళ నుంచి అమ్మవారు ఇప్పటికీ 250 ఏండ్లు అమ్మవారు వచ్చి మనకు ఇక్కడ ప్రతిష్ఠించి మనందరికీ చూడ్డానికి.
నట్టేమని వాళ్ళ తడిగే భారం నా కాపాడే భారం కూడా నాది. నా గొల్లాయి వచ్చినందుకు మీరు సంతోషంగా ఆనందంగా ఉండేలా చూసుకుంటాను.
చాలా సంతోషం తల్లి.
శివంటే శివునికి పేరు, నవంటే బ్రహ్మకు పేరు. ఆరేళ్ళు మూరేళ్ళు కపిని గందెళ్ళు కింద వారి సింహల మీద వారి పక్షులు పక్షులు పది వృక్షాలు మత్తులు మారేళ్ళు. ఇచ్చిన ఈశ్వరుడు రాసిన బ్రహ్మదేవుడు రాసిన రాత ఫలాన దేశపతి లింగ నా బట్లు భైరవుడా. సారహి గంగాల సదరమణ రూపము ఏడు గండాల మీద ఏడు లింగాల మీద తలపది నామరాగజుల రూపం వెలుగలి నామర ఏక చిత్తారి గడువు. జన్మై దుర్గటి దుర్గయ్య పగలు సాక్షిగా పొద్దు తిరగని పన్న పూలు గట్లు తిరగని కన్నెర్లు సద్దు తిరగని శంఖ బెంగళేలు సకల సూత్రాల సామేటి గంగా చిన్నేటి గంగా పెద్దటి గంగా 12 హస్తాల భాగీరథి గంగా, తొమ్మిది హస్తాల ఒకటి గంగా, కసు గంగా, రడ గంగా, రక్త గంగా. నాలుగు కుండలో ఉండే నన్నుపుల గంగా, తేనె కుండలో ఉండే తేలేటి గంగా, పాలకుండలో ఉండేటి పాతాల గంగా, సొప్ప బెల్లంలో తెప్పల గంగా, గంగను లేనిదే గడి ఆగలేము. శివునికి శివ పూజ లేదు, పరమేశ్వరునికి శావ లేదు. మా తల్లి పార్వదేవి పకల పార్వతి పికల మాండదరే జడల జాలాది గంగా. రోమాన శంకరలింగం కారణ గజలు గడ దర్శనాలు కలియ పరీక్షలు కనబుద్ధ చంద్రం దసుకుని నచ్చిన చిత్రాన్ని కన్ని దసుకుని 14 హస్తాలు ధరించిన మహాకాళి. మాయన్న చిన్న ఈరభద్ర కమేష్ దేవ్ దూలరు లాచరు మతం పల్లి విధి మంగనాలరి సొకం పేట విధి. భూమి కన్నా ముందు పుట్టిన బుద్ధుడిది, నాలుగు లోకాల కన్నా ముందు పుట్టిన వేముల వాడవి సగం పాట విధి. నేర్పిన కీర్తి జోగమ్మ, కీర్తి బాలమ్మ, కీర్తి పోషమ్మ, మెటల మంగళసూత్రం చేసిన గోకర్ణ విజయ్ కుమార, కిన్నెర జయించిన ఆనందీశ సత్యనారాయణ, నా సాటి గణాల పలక దర్శన ఎరకల దేవిచ్చిన పుట్టిన నా బులక సుందరి కరవిచ్చిన కైలాసవతి. పంబలోని పంబాల చూడు నా బయలవనిది బ్యాగల కటన సాకల సదరు సబన నా బ్యాగరింటిది లదిగంపన వడ్లవనిది బర్షన కమరింటిది కొలిమిన సారానే బొంగరాన్న సరసమైన వాటాన పాలన్ బొంగరాన్న బొంగరం దాని బొడుగంటున మాదిగింటి గూటాన పెద్దలనాటి పెద్దమనంటి దండమారమనంటి పల్లెలమ్మనంటి ఇరుగులమ్మనంటి ముత్యాలు పోసుకొని ముందుగా ముత్యాలమ్మనంటి అన్నలకొక రూపంబు నల్లబోషనంటి గడ్డలమ్మనంటి సూదులమ్మనంటి.
అమ్మవారి అన్ని రూపాలు స్మరించుకుంటూ శివుడికి ఇల్లు లేదు, శివుడికి శావ అంటే మనం శివుణ్ణి మనం ఏదైనా ఊరికి తింపడానికి సేవ అంటారు, అది లేదు అని అమ్మవారి మాటల్లో అమ్మవారి రూపాలను స్మరించుకుంటూ అమ్మవారి పూనకంతో అమ్మ మాటల్లో ఈ విధంగా గుర్తు చేస్తుందన్నమాట.
ఒకండి.
ఒక చిన్న తక్కువ మా మీద కొట్టకుండా సంతోషంగా ఎప్పటికప్పుడు నువ్వు ఆనందంగా ఉంటూ ఆనందంగా భక్తుల్ని ఆదరించి ఆశీర్వదిస్తే చాలా సంతోషం తల్లి.
సంతోషంగా ఆనందంగా అనుకున్నాను. మీరు కోరినట్టు మీరు సంతోషంగా ఆనందంగా ఘనంగా అందుకున్నాను. బాలబచ్చలకే గాని గర్భిణీ స్త్రీలకే గాని ఎటువంటి ఆపద రాని నా బాలులందరినీ నేను కంటికి రెప్పలాగా అరికాలకు ముళ్ళున్నట్టేమో నివాళులతోటి మీకే భారం నా కాపాడే భారం కూడా నాది. నా కొల్లాయి వచ్చినందుకు మీరు సంతోషంగా ఆనందంగా ఉండేలా చూసుకుంటాను.
చాలా సంతోషం తల్లి.
ఇంతవరకు చక్కటి ఆశీర్వాదాన్ని ఇచ్చావు. నువ్వు ఏమి కోరుకుంటున్నావు? నీకు ఇంకా ఏమన్నా మేము చేయాల్సినది ఉన్నదా?
ఏటేటి నుంచి మీరు నా రూపాన్ని పెట్టాలని అనుకుంటున్నారు కదా బాలక. నా రూపాన్ని మట్టుకు పెట్టండి మీరు గాని. ఎటువంటి ఆమె ఎవరేమి చేసినా గాని నేను మాత్రం తప్పకుండా నా రూపాన్ని శాశ్వతంగా పెట్టించుకుంటాను. ఎవరెంత అడ్డుపడ్డా గాని, ఎవరేం కోరుకున్నా గాని నా రూపం మట్టుకు తప్పనిసరిగా నేను నిలబెట్టుకుంటాను.
అమ్మా, ఇది ఆశీర్వాదమే కాదు తల్లి, నీ ఆజ్ఞగా భావించి పెద్దలందరూ, ఆలయానికి సంబంధించిన పెద్దలందరూ దీని యొక్క ఏర్పాట్లలో సన్నద్ధమై వెనకాల కార్యక్రమాలన్నీ జరుగుతూనే ఉన్నాయి తల్లి. ఇక్కడ ఉన్నటువంటి ఆనాటి నుంచి వచ్చిన పెద్దలను, మునిమనవాళ్ళైనటువంటి వాళ్ళందరూ ఆ దానికి సమర్థించినటువంటి ఒక పత్రాన్ని సేకరించి జగద్గురువుల నుంచి ఆమోదాన్ని తీసుకున్నారు. కేవలం నీ యొక్క ఆజ్ఞ మాకు తక్కువైంది తల్లి. బలాన్ని ఇచ్చి దాన్ని పరిపూర్ణం చేసుకొని మేము తృప్తిపడి నీ యొక్క రూపాన్ని చేసి ఆనందపడేట్టుగా ఆశీర్వదిస్తూ, ఇంకా ఏమైనా ఉంటే తెలియజేస్తే తర్వాత మన వాళ్ళందరూ ఆనాటి నుంచి వచ్చినటువంటి పెద్దలు నేను ఒక రెండు ప్రశ్నలు వేస్తారు తల్లి, ముందుగా తెలియజేయాలి.
నా గ్రామ ప్రజలందరూ ఇది వడికే కాదు, గత ఏడు నుంచి కూడా మీరు సంతోషంగా ఆనందంగా ఉండడానికి మీరు చల్లని సాక పెడుతున్నారు. నాకు సంతోషంగా అందుకుంటున్నాను. ఈ ఏడు కూడా మీరు 5 వారాలు నాకు సాక పెట్టండి నాకు.
అమ్మా, మన రాష్ట్రంలో చాలా మంది రోగాలతో బాధపడుతున్నారు, డయాబెటీస్తో. వాళ్ళకి మీ చల్లని చూపు కావాలి, అందరూ ఆరోగ్యంగా ఉండాలని నేను ప్రార్థిస్తున్నానమ్మా.
ఏటేడు మీరు మీ విద్యను కానీ దాన్ని ఎక్కువ చేసుకున్నారు అనుకుంటున్నారు కానీ పురాతనం నుంచి మీరు సకాలంలో మీరు పాడి పంటలు ఇది వరకు రాక మీరు పండించగలేదు కాదు బాలక. మంచి ఔషధాన్ని మీరు ప్రయోగిస్తున్నారు మీరు. దానివల్ల ఈ రోగాలన్నీ మీకు ఈ ప్రభావం చెందుతున్నాయి మీకు.
ఔషధాలు మీరు తగ్గించుకొని మీరు పాడి పంటలు మీరు సమృద్ధి చేసినట్టయితే తప్పనిసరిగా అనారోగ్యం అన్నది తగ్గుతుంది మనకు.
అమ్మా, మేము ఏదైతే మీకు బలి కార్యక్రమం చేశామో ఆ బలితోని మీరు సంతృప్తిగా ఉన్నారని మేము అనుకోవచ్చా అమ్మా?
<laughs> ఏడేడ చేసేది రక్తపాశం ఇవ్వట్లేదు కదా బాలక. మీకు నచ్చినట్టు మీరు ఇస్తున్నారు కదా, దాంట్లోనే నేను సంతోషపడుతున్నాను. నేను.
అమ్మా, నువ్వు మరి సాయం కోరుతున్నావో కోపడుతున్నావో అర్థం కావట్లేదు తల్లి. నీకు భక్తులందరూ ప్రతి ఇంటి నుంచి కూడా నువ్వు కోరుకున్నటువంటి నైవేద్యాన్ని పంపిస్తూనే ఉన్నారు. పరోక్షంగా నిన్న రాత్రి కూడా ఒక చక్కటి పూజ జరిగింది. అందరూ ఆనందపడే విధంగా పూజ జరిగింది. తల్లి, ఆశీర్వాదం బాగా ఇస్తావు కానీ అమ్మా, ఆఖరణ మా మీద ఏదో ఒకటి వేసిపోతావు తల్లి. దయచేసి ఆ విధమైనటువంటి ఒక చిన్న తక్కువ మా మీద కొట్టకుండా సంతోషంగా ఎప్పటికప్పుడు నువ్వు ఆనందంగానే ఉంటూ ఆనందంగా భక్తుల్ని ఆదరించి ఆశీర్వదిస్తే చాలా సంతోషం తల్లి.
సంతోషంగా ఆనందంగా అనుకున్నాను. మీరు కోరినట్టు మీరు సంతోషంగా ఆనందంగా ధనంగా అందుకున్నాను. బాలబచ్చలకే గాని గర్భిణీ స్త్రీలకే గాని ఎటువంటి ఆపద రాని. నా బాలులందరినీ నేను కంటికి రెప్పలాగా అరికాలకు ముళ్ళున్నట్టే ముని వల్లతో పీకే భారం నా, కాపాడే భారం కూడా నాది. నా కొల్లాయి వచ్చినందుకు మీరు సంతోషంగా ఆనందంగా ఉండేలా చూసుకుంటాను.
చాలా సంతోషం తల్లి.
హరిదాసుల దళతో శివంటే శివునికి పేరు, నవంటే బ్రహ్మకు పేరు.
అమ్మవారు మాంకాలమ్మ అమ్మకు పూనకంలో ఏం చెప్పిందంటే, మీ అయ్యగారు అడిగారు అమ్మవారికి, అమ్మ మీరు సంతోషం ఉన్నారా, మేము ప్రజలము ఇన్ని ఇన్ని నైవేద్యాలు ఇంటింటికి ప్రతి ఒక్కరు తీసుకొచ్చి పెడుతున్నాము, ఇన్ని లక్షల మంది కూడా వచ్చిండ్రు అని చెప్పేసి అమ్మవారిని అడిగితే అమ్మవారు ఏమంటది, మీరు అంటే మీకు ఏ ఏ బోనం కావాలి, బంగారు బోనంలో తేవాలా మట్టి బోనాలల్లో మేము సమర్పిస్తున్నాం కదా, మీకు ఏవి నచ్చింది అని అయ్యవారు అడిగిండు. అడిగితే అమ్మవారు ఏమంటదంటే, మీరు ఏది తెచ్చినా, మట్టి కుండల నుండి తెచ్చినా నాకు తృప్తే, బంగారు బోనం తెచ్చినా తృప్తే, మీ మనసుకు ఏది నచ్చి తెస్తే అది నేను తప్పకుండా నేను స్వీకరిస్తా. నేను అమ్మను కదా, మీరు బిడ్డలు, మీరు బిడ్డల ఆనందానికి అమ్మకు ఏది తెచ్చినా నేను తప్పకుండా స్వీకరిస్తా అని అమ్మగారు అన్నదన్నమాట మహంకాళమ్మ. అప్పుడు అంతమంది జనాలలో ఉక్కిరిబిక్కిరైన ఎంతోమంది జనాలు వచ్చినా కానీ ఎవ్వరికి ఇంత హాని జరగకుండా ఆ తల్లి చల్లగా కాపాడుకుంటుంది, కాపాడుకుంటూనే వస్తుంది. ఎంత తొక్కిసలాటైనా ఎవ్వరికి చిన్న దెబ్బలు కూడా కావు, చల్లగానే పోతారు. అట్లా ఇంకొక అతను అడిగిండు, వర్షాలు ఎట్లుంటాయి, పాడి పంటలు అంటే పంటలు ఎట్లుంటాయి అంటే వర్షాలు బాగానే ఉంటాయి, పంటలు కూడా మంచిగానే పండుతాయి, మీరు కోరుకున్నట్టు వర్షాలు ఉంటాయి, ఎక్కువ కోరుకోకండి, మీకు ఎంత అవసరమో అంతనే, మరీ ప్రళయమే వచ్చేటట్టు అంత వర్షాలు కోరుకోవద్దని చెప్తుంది అమ్మవారిని. మేము నువ్వు సంతోషపడుతున్నావు అమ్మ మేము తెచ్చినది అని అయ్యవారు అడిగితే అమ్మవారు ఏమంటుంది, మీ సంతోషం నాకు కావాలా, మీరు సంతోషంగా ఏది తెస్తే ఏది మీరు ఆకు తెచ్చినా, అలము తెచ్చినా, పాలు తెచ్చినా, పరమాన్నం తెచ్చినా నేను సంతోషంగా స్వీకరిస్తా, నేను ఏది అడగను, మీ ఇష్టంతో మీరు మనసుతోని తీసుకొని వస్తుర్రు, నేను కాదనకుండా నేను మీ సంతోషానికి నేను తప్పకుండా సంతోషపడతా, అంతేగాని నా సంతోషం కాదు, మీ సంతోషంగా తెచ్చినందుకు నేను సంతోషపడతా అని అమ్మవారు ఆజ్ఞించిండ్రు. ఆ విధంగా అదేవిధంగా ఇంకొక అతను అడిగిండు, ఇట్లా అన్ని రోగాలు వస్తున్నాయి, షుగర్ వస్తున్నాయి మనుషులకు, డయాబెటిక్ వస్తుంది, లేని రోగాలు వస్తున్నాయి అమ్మ, చిన్నతనంనే చాలామందికి అనారోగ్య సమస్యలు వస్తున్నాయని ఇంకొక అతను అడిగితే అమ్మవారు దీనికి మాట కరెక్ట్గా ఏమని చెప్పిందంటే, మీరు పంటలు పండించేటప్పుడు పాడి పంట అన్నప్పుడు అప్పుడు ఒకప్పుడు పాతకాలంలో పెండతోని, ఆవు పెండలతోని, ఆవు మూత్రాలతోని వీటితోనే పండించేవాళ్ళు. అప్పుడు పంటల చాలా ఎంతో గట్టిదనము, తిన్నవాళ్ళు ఇప్పటికీ 100 సంవత్సరాల దాకా ఉన్నారు. అప్పుడు పంటలు గాలి నీళ్ళతో న్యాచురల్గా పండిస్తారు కదా, అట్లా పండించారు. కానీ మీరు ఇప్పుడు ఏం చేస్తుర్రు, పంట తొందర రావాలని లేనిపోని చదువులతోని 6 నెలల పంటని మీరు నెల రోజులలో పండించేటట్టు అడ్డమైన మందులు అన్నీ వేసి పండిస్తుర్రు. అది మీరు చేసుకుంటుర్రు. అప్పటిలాగా పాతకాలంలాగా పాడి పంటతోని పెండతోని పండించే పంటలల్లో ఏ రోగాలు రావు, అటువంటి రోగాలు అప్పట్లో ఏమీ లేవు. మీరు అన్నీ మందులు వాడి పంటలు చేస్తున్నారు కాబట్టి ఇప్పుడు అట్లాంటివి మీకు వస్తున్నాయి కాబట్టి మీరు అట్లా చేసుకుంటారు.
మీరు అట్లా చేసుకోకుండా ఉంటే ఏ రోగాలు రావు, ఏం రావు అని చెప్పేసి అందరికీ మంచిగానే ఉంటుందని చెప్పి అమ్మవారు చెప్తుంది. ఇంకొక అతను, అమ్మ మేము ఇట్లా బలి ఇచ్చినాము అది ఇచ్చినాము అని చెప్పేసి ఇంకొక అతను అంటే, అమ్మవారు ఏమంటది, బలి నేను అడిగినా మీ ఇష్టంతో మీరు చేసుకుంటుర్రు, నేను ఏ బలిలు అడగను, మీ ఆరాటానికి మీ సంతోషానికి రక్తపాతాలు మీరు చేస్తున్నారు, మూగజీవులను తెచ్చి మీ సంతోషాల కోసం చేస్తుర్రు, నేను ఎప్పుడూ అవన్నీ అడగను, మీరు చేసుకునే దానికి నేను సంతోషం ఉన్నానా అని నేను ఎట్లా చెప్తాను, మీరు సంతోషంగా ఉన్నారు కదా ఆ సంతోషానికి సరే అని చెప్తున్నాను, అంతేగాని మూగజీవులను బలి చేసి మీరు సంతోషపడుతురు అని చెప్పేసి అమ్మవారు కడాఖండిగా చెప్పేసింది. ఎట్లయితే ఈ సంవత్సరం అయితే అంతా మంచిదే. మీరు కూడా పంటలు రైతులు ఉన్నవాళ్ళు పాడి పంటతో పండించండి, మనుషులకు రోగాలు లేకుండా మీ రైతుల చేతులలోనే ఉన్నాయి మా అందరి. ఎందుకంటే రైతులు పండిస్తే మేము కొనుక్కొని తింటున్నాం కాబట్టి మీరు అడ్డమైన మందులు తొందర పెరగాలి, తొందరగా మేము సంపాదించాలి అనేది పెట్టేసి పాడి పంటలతోని పండిస్తే మేము కూడా క్షేమంగా ఉంటుంది. ఓం శ్రీ మహంకాళి మాత్రే నమః. ఉజ్జయిని మహంకాళి మాత్రే నమః. జై మహంకాళమ్మ తల్లికి జై.